అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మేడేపల్లి రంగవల్లి గారు రచించిన అవును మారిపోయాను అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. నువ్వు మారిపోయావు, నువ్వసలు మారిపోయావే, మునుపటి సుశీలవు కావు. తండ్రి, భర్త అన్న ఈ మాటలే సుశీల మస్తిష్కంలో పదే పదే గింగురుమంటున్నాయి. అవును మారిపోయాను. ఎందుకు, ఎలా? ఇది ఎవరికీ అక్కర్లేదు, తెలుసుకోరు. ఎన్ని అవాంతరాలొచ్చినా, ఎన్ని అవమానాలు ఎదురైనా, వ్యక్తిత్వం చచ్చినా మారకుండా ఎలా ఉంటాను? అందుకే మారాను, మారిపోయాను. విలవిల్లాడింది సుశీల హృదయం. ఆ రోజుల్లో అలా జరిగి ఉండకపోతే ఈరోజు సుశీల ఇలా మారేది కాదు. చిన్న మాటంటే చాలు గుడ్ల నీరు కక్కుకొని పరిస్థితులకు సర్దుకుపోవటం తప్ప మరో ప్రపంచం ఎరగని సుశీల కేవలం 12 ఏళ్లలో ఇలా ఇంతలా మారిపోయిందంటే దానికి కారణం ఎవరు? సుశీల అందరిలాగే ఆదర్శ గృహిణిగా భర్తని పిల్లల్ని చూసుకుంటూ సంసారాన్ని సాగిద్దాము అనుకుంది. కాని పరిస్థితులు తారుమారి పెళ్లైన ఏడాదికే తన స్థితి దీనంగా మారడానికి కారణమేనా అతడి వల్లనే కదా ఇప్పుడు ఇలా మారింది. అతడెవరా? పదండి కథలోకి వెళ్దాం. సుశీల పుస్తకాలు పుచ్చుకుని ఇంటి దగ్గర తలదించుకుని కాలేజీకి బయలుదేరితే మళ్లీ అక్కడే తలెత్తేది. అలాగే ఇంటికిను. ఇలా తనకంటూ ఒక ఫ్రెండ్స్ సర్కిల్ లేకుండా ఇంటర్లో ఫస్ట్ క్లాస్ మార్కులతో పాసైంది. మరి చదివించే స్తోమత లేక తనలాగే ఒక ప్రైవేటు కంపెనీలో టైపిస్టుగా పనిచేస్తున్న సుబ్బారావుకిచ్చి 30,000 కట్నంతో సాగనంపాడు తండ్రి. ఇంకా సర్వీస్ అయ్యేలోగా ఇద్దరు ఆడపిల్లలు పెళ్లికున్నారన్న ముందు చూపుతో ముగ్గురు ఆడపిల్లల్లో పెద్దదైన సుశీలకు 17 ఏళ్లకే పెళ్లి చేశారు. సుశీల తర్వాత ఒక కొడుకు 10వ క్లాసు 4 సార్లు తప్పినా ఓపిగ్గా పంపిస్తూ. సుశీల తల్లి నోట్లో నాలుక లేనిది, అక్షరం ముక్క రానిది, భర్త తెలివితేటలపైన విశ్వాసమున్నది. ఏమంటుంది? అంతే, సుశీల ఇల్లాలైంది. అదిగో అప్పట్నుంచే సుశీల జీవితం వింత తోవలు తొక్కింది. అప్పటి వరకు అమ్మకు పనుల్లో సహకరిస్తూ మధ్య మధ్యలో చదువుకుంటూ నిదానంగా నడుచుకున్న సుశీల ఎప్పటికప్పుడు టెన్షన్తో పరుగులు పెట్టడం మొదలుపెట్టింది. పావుగంట ఆలస్యంగా లేస్తే ఏం ప్రళయం ముంచుకొస్తుందోనని భయం. అత్తమామలకు బ్రష్ చేయడంతోనే టీ టిఫిన్లు కాస్త ముందు వెనకలు అవ్వకూడదు. కోడలొచ్చిందిగా పని మనిషిని చాకలిని మాన్పించాం, ఖర్చు దండగని పిచ్చాపాటిగా పక్కింటావిడతో అత్తగారి మాటలు. మనసు కలుక్కుమన్నా పోన్లే పెద్దావిడంటే అంది అని సరిపెట్టుకుంది. వీధి అరుగు మీద ఎవరితోనో బాధాగాని కొట్టే మామగారు అక్కడ్నుంచే టీ అని అరిస్తే కాస్త లేటైతే ఇదిగోనండి ఇలా చెప్పిన అరగంటకి మీ కోడల్లా కాదులేండి, ఒట్టి నజ్జు ఎవ్వారం అని చెప్పే తీరుకి మనసులో బాధపడ్డా పోన్లే పెద్దాయన అంటే తప్పే ఉంది, చాదస్తం అని సర్దుకుంది. పెళ్ళైతే ఇలానే ఉంటుంది, ఇన్ని బాధ్యతలే, ఇవి లేకుండా ఎలా ఉంటాయి? ఉమ్మడి కుటుంబాల్లోని కోడలి కన్నా నా పరిస్థితి నయమే కదా అని మనసుకి సర్ది చెప్పుకుంది. రోజు భర్త ఆలస్యంగా అర్ధరాత్రి రావటం, తిని తినక ఎడముఖంగా పడుకోవటం, ఇంటెడు చాకరీని అలసటని భర్త అనునయింపులో స్పర్శలో మర్చిపోదామనుకునే సుశీలకు భరించరాని కష్టం అనిపించినా పోన్లే పగలు వెళ్ళిపోతాడు, ఈ సమయానికొస్తాడు, ఆఫీసులో పనికి బాగా అలసిపోయి ఉంటాడు అని సర్దుకునేది. ఇలా ఎప్పటికప్పుడు మనసును సర్దుబాటు చేస్తూ ఒక సంవత్సరం గడిపింది. భర్త ముఖం చూడటం లేదని గొడ్రాలని శాపనార్థాలు పెడుతున్న అత్తకు నోరు విప్పి ఎలా చెప్తుంది? తనకి సేవలు చేయడం, వండి పెట్టడం తప్ప కనీసం కన్నెత్తి చూడని ఒక యంత్రంలా భావిస్తున్న భర్తని తన వైపుకు తిప్పుకోలేని అసక్తత ఒకవైపు, అత్తమామలు చుట్టుపక్కల వాళ్ళు గొడ్రాలు అంటూ వేస్తున్న ముద్ర ఇంకోవైపు. సుశీల నెమ్మదిగా ఆ పరిస్థితులకు అలవాటు పడి ఒక యంత్రంలాగా పనిచేస్తున్న తరుణంలో 3 రోజులుగా ఇంటికి రాకుండా ఏడ్పించిన భర్త అర్ధరాత్రి 12 గంటలకు తాగొచ్చి తలుపు తట్టాడు. తలుపు తీసేసరికి సుశీల మీద తూలిపడ్డాడు. అతన్ని తట్టుకోలేని సుశీల కూడా నేల మీద పడిపోయింది. మెల్లగా లేచి భర్తను లేపి తీసుకుని వెళ్లి మంచం మీద పడుకోబెట్టబోతుంటే చొక్కా జోబులోంచి పర్సు, దానిలోంచి ఓ ఫోటో బయటపడ్డాయి. అదేంటా అని చూడబోతే ఒక స్త్రీది. సహనాన్ని చంపుకొని భర్త పక్కను పంచుకోకపోయినా సహించి ఊడిగం చేస్తుంది. కాని అతని ప్రవర్తన వెనకాల ఒక స్త్రీ ఉందని తెలిస్తే ఎలా ఉంటుంది? మనసు మండిపోయింది. మనీ పర్సులో ఫోటో చోటు చేసుకుందంటే గుండెలో లోతుగా పాతుకున్నదే అయి ఉంటుందన్న వేదనతో భర్తను కుదిపింది. డిస్టర్బ్ చేయకు కమల, హాయిగా నిద్రపోని, ఆ ఇంట్లో ఎలాగా సుఖం లేదు, ఇక్కడైనా ప్రశాంతంగా ఉండని అంటూ భర్త కలవరింత విన్న సుశీలకు ఆ గదంతా గిర్రున తిరుగుతున్నట్లుగా అనిపించింది. వెంటనే వెళ్లి పెరట్లో మంచం మీద కూర్చొని కబుర్లాడుకుంటున్న అత్తమామలకు విషయం చెప్తే, తాగి రాడు మరి, వాడికి సుఖం ఏముంది అంటూ కొడుకునే సమర్థించారు. కన్నీరు మున్నీరుగా ఏడ్చింది. అతనే సర్వస్వం అనుకొని అతని చిటికెన వేలు పట్టుకొని వచ్చినా తనకున్న చోటేమిటో అర్థం కాక భూమి బద్దలై అందులో కూరుకుపోయినా బావుండును అనిపించింది. ఇలా పరిపరి విధాలా పోయిన మనసుని మళ్లీ సర్ది చెప్పి అపార్థం చేసుకోవాల్సినంత పెద్ద విషయమేమీ కాకపోవచ్చన్న ఆశతో ఆ రాత్రి గడిపి మర్నాడు పొద్దున్నే సెలవు కావడంతో భర్త పేపర్ చదువుతుండడం గమనించి రాత్రి విషయం గురించి కదిపింది. రాత్రి తాగొచ్చారు అంది మెల్లగా. అవునే తాగొచ్చాను, అయితే ఏంటిటా?
తిని పడుండు, వివరాలడక్కు అని నిర్లక్ష్యంగా సమాధానమిచ్చాడు. అయినా వదలక, మీ మనీ పర్సులో ఫోటో క్రింద పడిపోయింది, అది ఎవరిదండి? గట్టిగా అడగాలనుకున్నా నెమ్మదిగా భయంగా అడిగింది ఫోటో చూపిస్తూ. అదేం పట్టించుకోక, నా పర్సు వెతికావన్నమాట, నీకిదేం పాడుబుద్ధి, ఇన్నాళ్లలో ఎంత లాగావో నాకు తెలియకుండా అని అడిగాడు వ్యంగ్యంగా ఫోటో లాక్కుంటూ. ఆ అలవాటు నాకేం లేదు. మీరు తాగొచ్చి తూలు పడితే చొక్కా జోబులోంచి పర్సు, అందులోంచి ఫోటో కింద పడ్డాయి. ఇంతకీ ఆ అమ్మాయి ఎవరు? కమలాని కలవరించారు కూడా అని అడిగేసరికి, తెలుసుకున్నావు కదా, ఇంక విను, అది నా పాత సెటప్పు. ఇంకా చెప్పాలంటే నీకన్నా ముందుంది. దాన్నే చేసుకుందామంటే మీ మామ, అదే మా నాన్న, నువ్వు తెచ్చే ముష్టి 30,000 కోసం ఆశపడితే నీకు తాళి కట్టాను. ఫలితం ముద్ద పడేస్తున్నాను. సంవత్సరానికి మూడో రెండో చీరలు కొంటున్నాను. ఇంకేం కావాలి నీకు? తిని పడుండు అన్నాడు గట్టిగా అరుస్తూ. అంతేనా? ఓ భర్తగా ఇంకేదీ లేదా మీకు బాధ్యత? ఎంత ధైర్యంగా చెబుతున్నారు? నాకే దిక్కులేదు, ఇంకో సెటప్ ఒకటి ఉక్రోషంగా అంది సుశీల. ఏంటే రెచ్చిపోతున్నావు? అది నీలా మొద్దేం కాదు, బాగా చదువుకుంది, గవర్నమెంట్ ఉద్యోగం చేస్తోంది. అది నా బంగారు బాతుగుడ్డు. మన కులం కాదని మా ముసలాళ్ళు ఏడిస్తే నిన్ను కట్టుకున్నాను తెలుసా? ఇంకేం అరవకు, చచ్చినట్టు పడుండు అని విసురుగా బయటకు వెళ్ళిపోయాడు. ఎంత తేలిగ్గా చెప్పాడు! చేస్తున్న తప్పుని ఎంత నైపుణ్యంగా సర్దుకున్నాడు. అంటే తనకంటూ ఒక స్థానం ఉనికి లేని ఇంటి కోసం తనిన్నాళ్లు తపన పడుతోంది. తనకంటూ విలువియ్యని మనుషుల కోసం ఊడిగం చేస్తోంది. పదే పదే భర్త మాటలు చెవుల్లో గింగురుమంటుంటే భరించలేక ఓ రోజు మామగారు రోజూ రాత్రి వేసుకునే నిద్రమాత్రను ఎక్కువ మోతాదులో మింగేసింది. దాంతో ఇంటిల్లపాది బెబ్బేలెత్తి ఆస్పత్రిలో చేర్పిస్తే ఎలాగో బ్రతికి బయటపడింది. ఎలాగో బయటపడ్డ తనని తీసుకెళ్లిపోమని తన తండ్రికి చెప్తున్న భర్తను పిలిచి, నేను అక్కడికి వెళ్ళను అని చెప్పింది. నా ఇంట్లో నువ్వు ఉండొద్దు, ఇప్పుడు నా అదృష్టం కొద్దీ బ్రతికేవు, సరిపోయింది. అదే రేపు నువ్వు ఇంకేదో చేసి చస్తే నన్ను జైల్లో తోస్తారు, నాకెందుకీ రొంపి అని చేదరించుకున్నాడు భర్త. ఇదంతా నా కర్మరా బాబు, అందరూ వద్దనుకుంటున్నా చదివించాను, కాలేజీ చదువు, ఏదో గుట్టుగా సంసారం చేసుకుంటుందని ముడేసి పడేస్తే ఏం రోగం వచ్చిందో ఇంతకు తెగించింది. నేను మాత్రం దీన్ని తీసుకెళ్లి నలుగురికి ఏం చెప్పుకోను, ఎలా పరువుగా బ్రతకను, నా కర్మ కర్మ అని తండ్రి తలబాదుకోవటం చూసి డిశ్చార్జ్ చేసేనాడు ఎవ్వరికీ చెప్పకుండా ఎవరూ రాకముందే బయటకొచ్చేసింది సుశీల. కర్మ అనుకునే తండ్రి ఇంటికి, రొంపి అనుకునే భర్తింటికి వెళ్లటం ఇష్టంలేక మెళ్ళో ఉన్న 2 తులాల మంగళసూత్రాలకున్న గొలుసును అమ్మి వచ్చిన డబ్బుతో వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్లో చేరి ఉద్యోగాల వేట మొదలుపెట్టింది. ఏదీ దొరక్క హాస్టల్లోనే కుక్కుకి అసిస్టెంట్గా చేరి తీరిక సమయాల్లో డిగ్రీ చేసింది. ఆ పైన పీజీ కూడా చేసింది. కష్టార్జితంతో బ్యాంకు టెస్టులు రాసింది. 4 ఏళ్లు టెస్టులు రాసిన అనుభవంతో 5వ టెస్టులో నెగ్గి ప్రొబేషనరీ ఆఫీసర్గా బ్యాంకు ఉద్యోగం సంపాదించింది. ఉద్యోగం వచ్చిన 4 ఏళ్లలోనే సొంత ఇల్లు అమర్చుకోగలిగింది. అన్ని సదుపాయాలు ఉన్న ఇంట్లో 5 అంకెల జీతంతో హాయిగా ఉంటుంది. ఇప్పుడు సుశీలకు 28 ఏళ్లు. మీరు చాలా అందంగా ఉంటారు అన్న మాట ఎవరైనా అంటే సిగ్గుపడకుండా ఆ విషయం నాకు తెలుసు అంటుంది. నాకు నీతో గడపాలనుంది అని ఎవడన్నా పై అధికారి అంటే, ఓ అవునా, అయితే నీ భార్యకి వేరే ఎవరితో నా కంపెనీ వెతికిచ్చి అప్పుడురా గడుపుదాం అంటుంది. ఇలా మగవాళ్ల నుంచి తనను తాను కాపాడుకుంటూ పొగరున్న ఆడదానిలా అందరికీ దూరంగా ఉండగలుగుతోంది. ఓ రోజు తండ్రి వచ్చాడు. మంచి పని చేశావమ్మా, వాడిని వదిలిపెట్టి నీకే దర్జాగా ఉన్నావు అంటూ అల్లుడిని పట్టుకుని తిట్టడం మొదలుపెట్టాడు. అతన్నెందుకు తిడతావు? నేను ఈ పొజిషన్లో ఉండడానికి నాకు దారి చూపాడు. ఇంతకీ నీకేం కావాలో చెప్పు అని అడిగింది. అతడు తెల్లబోయి, తమ్ముడికి ఒక ప్రైవేటు ఉద్యోగానికి ఇంటర్వ్యూ వచ్చింది, ఖరారైంది, కానీ 50,000 అడుగుతున్నారు. అప్పుగానైనా ఇస్తే తర్వాత తీర్చేస్తాడంట. అసలు విషయం నీళ్లు నములుతూ చెప్పాడు ఆయన. ఎంత స్వార్థం! నాన్న తర్వాత తీరుస్తాడో తీర్చడో గాని ఇప్పుడు మాత్రం అప్పుగానైనా అని అడుగుతున్నాడు. ఎప్పుడైనా గాని దీని జీవితం బాగుపడుతుందేమో అని అప్పుడు నన్ను నీతో తీసుకువెళ్లలేని నువ్వు ఇప్పుడు మంచి ఉద్యోగం నాకుందని తెలుసుకుని ఏ ముఖం పెట్టుకుని అడుగుతున్నావు? రానే వచ్చావు, ఈ పూట భోజనం చేసి వెళ్ళు. కూతురింటికెళ్ళి అభోజనంగా పంపిందన్న మాట నాకెందుకు అంది ఖచ్చితంగా. నువ్వు బాగా మారిపోయావే, కన్ను మిన్ను కానక తండ్రినే ఇంత మాటంటావా అంటూ వెళ్ళిపోయి మర్నాడు తల్లిని పంపించాడు ఆశ చావక. నాన్న చేసిందానికల్లా తలూపి ఆడకూతురు ఎక్కడుందో ఏమైందో అని కనీసం ఆరా తీయలేకపోయావు. నువ్వు తల్లివా అమ్మా? అన్ని కష్టంలో ఉన్న నన్ను ఒక్కసారి ఆదరించలేకపోయావు. ఇప్పుడు సంపాదిస్తున్నానని వెతుక్కుంటూ వచ్చావా అమ్మా అంటూ అడగడంతో మారు మాట్లాడక వెళ్ళిపోయింది సుశీల తల్లి. ఓ రోజు మాసిన గెడ్డం, నలిగిన బట్టలతో కాలింగ్ బెల్ నొక్కిన వ్యక్తిని తలుపు తెరిచి తేరిపారా చూసి గుర్తించి, ఎందుకొచ్చావు అని అడిగింది. నేను సుబ్బారావుని అన్నాడు. తెలుస్తుందిలే, విషయమేమిటి అంది ముఖం చిట్లించి. నీతో మాట్లాడాలి అన్నాడు తలదించుకొని. ఏదన్నా కొత్త పథకమా అంది. పథకమేంటి అన్నాడు అయోమయంగా. అవును మరి, నీవు పడేస్తే తిని పడుండి నీ పనులకు అడ్డు రాకుండా నిన్నేమి అడగకుండా ఉండాల్సిన నాతో నీకు మాటలేంటా అని అంది వ్యంగ్యంగా.
అది కాదు, లోపలికి పద, కూర్చొని మాట్లాడుకుందాం అంటూ లోపలికి రాబోయాడు సుబ్బారావు. గుమ్మానికి అడ్డంగా నిలబడి, కూర్చుని మాట్లాడే టైం గాని అవసరం గాని నాకు లేవు, నీవు వెళ్ళొచ్చు అని నిష్కర్షగా చెప్పింది. సుశీ, నన్ను క్షమించు, చాలా కష్టాల్లో ఉన్నాను. దాన్ని నమ్ముకొని ఉద్యోగం వదిలేసి బిజినెస్ పెట్టాను. ఆ బిజినెస్ దెబ్బతింది, అప్పుల పాలయ్యాను. అదేమో ఇంకెవడినో వల్లో వేసుకుని పారిపోయింది. నీ విలువ తెలిసొచ్చింది, నన్ను క్షమించు, నీతో ఉండనివ్వు అంటూ భుజం పట్టుకోబోయాడు. ఛీ అని విదిలించి కొట్టి, ఆహా అలాగా, బంగారు బాతు కాస్త ఎగిరిపోయిందన్నమాట. అప్పుడు అక్కర్లేని నేను ఇప్పుడు బంగారు బాతులా కనిపించి కావాల్సొచ్చానన్నమాట. ఇన్నాళ్ళకి మన బంధుత్వం కళ్ళు తెరిచిందా? వెళ్ళు వెళ్ళు, కథలు చెప్పక వచ్చిన దారినే వెళ్ళు అంటూ ఇంటికి తాళం పెట్టింది బ్యాంకుకని బయలుదేరుతూ. ఓ మగతోడు లేకుండా జీవితాంతం ఎలా ఉంటావు? భర్తలేని ఆడదాన్ని జనం బ్రతకనివ్వరు తెలుసా? ఉక్రోషంగా అన్నాడు. ఈ 10 ఏళ్లు నీకు దూరంగా ఉండి హాయిగానే బ్రతికాను. ఈ 10 ఏళ్లు చాలు నేనెలా బ్రతికానో చెప్పడానికి. ఆ 10 ఏళ్లు గడిపిన అనుభవంతో ఇంకో 10 ఏళ్లు గడిపేస్తే ఆడదాన్ని అని కూడా మర్చిపోతారు ఈ జనం. నీ సలహాలు నీ సహాయాలు నాకేం వద్దు, వెళ్ళు అని దండం పెట్టింది. నువ్వు మారిపోయావే, ఆడదానివి, అంత పొగరు పనికిరాదు అని తిట్టుకుంటూ వెళ్ళాడు సుబ్బారావు. ఇదండి జరిగిన కథ. అవును, సుశీల మారిపోయింది. సుశీలే కాదు, ఆ తరహాలో బ్రతుకుతున్న స్త్రీలందరూ మారాలి, మారుతారు కూడా. ఎన్నాళ్ళని కష్టాలకు తలొగ్గుతారు? సుశీల క్షమించమని వచ్చిన భర్తని రాణిస్తే 90% జనం చేత మంచిది అనిపించుకుంటుంది. ఒకవేళ ఆదరిస్తే కొన్నాళ్లు పోయాక సుబ్బారావు మారడని గ్యారంటీ ఏమిటి? సుశీల మంచిది అనే ఆ 90% మందిలో ఎవరన్నా ముందుకొచ్చి సుబ్బారావుకి మంచి చెప్తారా? నచ్చ చెప్తారా? చెప్పరు. అప్పుడు భార్యాభర్తల గొడవల్లో మనమెందుకు దూరడం అని తప్పుకుంటారు. అవునా? మరి మిగిలిన 10%లో 5% మంది మళ్లీ పెళ్లి చేసుకోమని అన్నా మిగిలిన 5%లో కొందరైనా ఆమె ఒంటరిగా జీవితం గడిపేందుకు ఇష్టపడిందంటే నమ్ముతారా? లేక మంచి ఉద్యోగం చేస్తోందని పొగరు అని తిట్టుకుంటారా? మార్పు అందరి జీవితాల్లోనూ అప్పుడో ఇప్పుడో రానే వస్తుంది. కానీ అది సహజమైనదో అసహజమైనదో పరిస్థితులే నిర్ణయిస్తాయి. ఆ నిర్ణయానికి అందరము బద్ధులమే. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.